Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Kesavapuram గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కేశవాపురం గ్రామంలో సీతారాముల విగ్రహ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. MCOR bulls, చౌటుపల్లె గ్రామం, MCOR bulls మారుతల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. రెండు సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. MCOR bulls మారుతుల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
ఇది
కేశవాపురం గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి.
కొంత దగ్గర నాకు ఫోన్ చేసి చంపుతాను.
ఎంసీఆర్ రెండు జతలు వచ్చాయండి. మారుతల చంద్రబాబు రెడ్డి గారివి రెండు జతలు వచ్చాయి.
తీసా బటన్ నొక్కాను, తీసేసింది.
పగ్గాలు చంపని ఇస్తుంది.
అన్న నొక్కరు ఎనికి జరగనా.
చాలా
ఈ గిత్త పేరు జ్వాల అండి.
కెమెరా చూసాను కదా.
ఈ గిత్త పేరు అఖండ, జ్వాల అఖండ. అదేవిధంగా మొగధీర, దిబ్బన్న ఆ రెండు గిత్తలు కూడా వచ్చాయండి సీనియర్ విభాగం ఆడడానికి.
ఏం మాట్లాడు మీద
వారి రెండు జతలు వచ్చాయండి కేశవాపురానికి సీనియర్ విభాగం ఆడడానికి.
మళ్ళీ ఏమందా? సరైతే మళ్ళీ
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
నిలబడే పొజిషను మనం ఇప్పుడు కూడా పొజిషన్ ఏం నిలబడేదో ప్యాంట్ బాగా.